నమస్కారం. ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, వికాస్ డైరెక్షన్లో అభిషేక్ గారు ప్రొడ్యూసర్గా ఒక మంచి సాంగ్ ఒకటి Truth అండ్ Trust మేము చేసాం. టైటిల్ ఏ పేగు బంధమో. అంటే ప్రతి ఒక్కడికి ఇది కనెక్ట్ అవుతుందండి. అంటే మన తల్లికి పిల్లలకి ఎంత అనుబంధం చూసారా? ఆ అనుబంధం ఏంటి అన్నది ఈ సాంగ్ ద్వారా మీరందరూ చూస్తారు. తప్పకుండా మీరు మాలాంటి వాళ్ళు మంచి ప్రయత్నంతో మీ ముందుకు వస్తున్నాం. చిన్న పిల్లలు చెప్పలేను కానీ చిన్న చిన్న పిల్లలండి, నాలుగేళ్ళ నుంచి పదిహేనేళ్ళ వయసు పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారో చెప్పేటప్పుడే నాకు గొంతు అడ్డొస్తుంది. అందులో ఒక ఫోర్ ఇయర్స్ పిల్లోడు లైఫ్లో ఏంటో కష్టాలేంటో సుఖమేంటో తెలియదు. ఆడుకునే వయసులో ఆ పిల్లోడికి వచ్చే కష్టం, ఆ పేగు బంధం అన్నది ఎంత కష్టాలు తెచ్చి పెడుతుంది, అదే పేగు బంధం తల్లితో ఎంత సుఖం ఇస్తుంది అన్న దానికి ఈ సాంగ్ ద్వారా మేము మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేసాం. ముద్దు ముద్దుగా ఉంటారండి. ఆ సాంగ్ మీరు మళ్ళీ మళ్ళీ చూస్తారు. ఎందుకంత ఖచ్చితంగా నేను అష్యూర్ చేసి చెప్తున్నానంటే, నేను చేసేటప్పుడు ఆ పిల్లలతో కనెక్ట్ అయ్యాను, మర్చిపోలేకపోతున్నాను ఆ పిల్లల్ని. ఎన్నో పిక్చర్లు చేసాం, ఎంతోమంది పిల్లలతో వర్క్ చేసాం, కానీ ఈ సాంగ్ ద్వారా చాలామంది పిల్లలు నాకు పిల్లలు అయ్యారు. అందులో ఆ నాలుగేళ్ళు బాలుడు చాలా కనెక్ట్ అయ్యాడు. మనసుకి చాలా కష్టంగా ఉంది. అందుకే ఆ పేగు బంధం అన్నది ప్రతి ఒక్కళ్ళకి తల్లితో తండ్రితో ఉంటుంది కదా, పేగు బంధం తల్లితో ఎక్కువ ఉంటుంది. ఆ బంధం ఎలాంటిది అన్నది మీరు చూసి ఆదరించాలి. ఇలాంటి మంచి మంచి సాంగ్తో మీ ముందుకు వస్తాం. వికాస్కి, అలాగే అభిషేక్ గారికి, ఆ పిల్లలందరికీ, ఆ క్రూ అందరికీ నా hearty wishes, congratulation Vikas and Abhishek గారికి. ఇలాంటి మంచి మంచి ప్రయత్నం మీరు ముందు ముందు చెయ్యాలి. వంద కాదు వెయ్యి చెయ్యాలని దేవుడు ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణ మాకు ముఖ్యం. మీరు ఆదరిస్తారని నమ్ముకుంటూ Truth అండ్ Trust ఏ పేగు బంధం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.